పదిహేనులోగా బీసీ ఉద్యోగుల సమాచారం ఇవ్వండి. ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్న బీసీ ఉద్యోగుల సమాచారాన్ని సెప్టెంబర్ పదిహేనులోగా బీసీ కమిషన్కు అందించాలని BC commission chairman G G Niranjan అధికారులకైతే సూచించారు. ఆరు నెలల క్రితం బీసీ కులాలకు చెందిన ఉద్యోగులు ఎంతమంది ఉన్నారో సమాచారం ఇవ్వాలని కోరినా పూర్తి సమాచారం రాలేదన్నారు. ఇక నుంచి ఏటా మార్చి ముప్పై ఒకటిన పూర్తి సమాచారం కమిషన్కు అందించాలని కోరారు. ముఖ్యంగా చూసుకుంటే ప్లాజా హోటల్లో ప్రభుత్వ విభాగాల కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శితో సమీక్ష నిర్వహించారు. కమిషన్ తీసుకున్న సమాచారం మేరకు బీసీల సామాజిక, విద్య, ఆర్థిక అభివృద్ధికి అవసరమైన సూచనలు అయితే ప్రభుత్వానికి సిఫార్సు చేస్తాం. బీసీ కమిషన్ గత ఏడాది నవంబర్, డిసెంబర్లో ఉమ్మడి జిల్లాలో పర్యటించినప్పుడు కొన్ని చిన్న కులాలకు పలు సమస్యలు కమిషన్ దృష్టికి అయితే తీసుకొచ్చాయి. అవకాశాలు లభించడం లేదని, బీసీలోని కొన్ని పెద్ద కులాలే ఎక్కువ లాభాలు పొందుతున్నాయని తెలిపారు. బీసీ రిజర్వేషన్లు, బీసీ జాబితాను పునర్వ్యవస్థీకరణ చేయాలని కోరారు అని నిరంజన్ తెలిపారు. సమావేశానికి ఉన్నతాధికారులు రవిగుప్తా, వికాస్ రాజ్, శైలజ రామయ్యన్ రామయ్యర్, అదేవిధంగా బుద్ధ ప్రకాష్, రఘునందన్ రావు ఇలా మీ కమిషన్ల సభ్యులందరూ కూడా హాజరయ్యారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి మంచి నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అందరికీ కూడా. పదిహేను వరకు సమయం అయితే ఉంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.